హలో అండి, అందరికీ నమస్కారం. ప్రళయ పయోధిజలే ధృతవానసి వేదం విహితవహిత్ర చరిత్రమఖేదం కేశవధృతమీన శరీర జయ జగదీశ హరే. మనం నిన్నటి రోజున డిసెంబర్ 1వ తేదీన గీతా జయంతి, మోక్షద ఏకాదశిని గురించి చెప్పుకున్నాం కదండి. ఈ డిసెంబర్ 2వ తేదీ మంగళవారం మామూలుగా మనం ఏకాదశి ఉపవాసం ఉంటే ద్వాదశి రోజున పాలన చేస్తాం. అయితే కేవలం ద్వాదశి పారణే కాకుండా ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత, ఇంకొక విశిష్టత ఉందండి. మామూలుగా ఎప్పుడైనా సరే విష్ణుమూర్తి దశావతారాలు మనకు తెలుసు కదా, 10 అవతారాలు. ఇప్పుడు నేను చదివిన స్తోత్రం కూడా ఆయన మొదటి అవతారాన్ని గురించే చదివాను. ఆయన అసలు ఈ అవతారాలను ఎందుకు ధరిస్తాడు అంటే దుష్ట శిక్షణ, శిక్షరక్షణ చేయడం కోసం ఈ అవతారాల్ని ధరిస్తానని చెప్పాడు. మనం ఇంతకు ముందు కార్తీక పురాణంలో కూడా చెప్పుకున్నాం, దుర్వాసుడు అంబరీషుడు కదా అని చెప్పేసి. అంబరీషుడు రాజు, ఆయన ఏకాదశి వ్రతప్రియుడు. ఆయన చివరికి దుర్వాసుడు ఆయన శపింపబూంతే, ఆయన ఒళ్ళు తెలియని స్థితిలో ఉంటే విష్ణుమూర్తి ఆయన శరీరంలో ప్రవేశించి ఆ దుర్వాసుడు విధించినటువంటి ఆ 10 అవతారాలను కూడా లోకరక్షణకి నేనే ధరిస్తాను అని చెప్పడం జరిగింది అని. దాంట్లో ఎందుకు ధరిస్తాడు అంటే ఆయన వేదాల్ని, బ్రాహ్మణుల్ని, గోవుల్ని, ఋషుల్ని, సాధు సజ్జనుల్ని కాపాడడానికి ఆయన అవసరమైనప్పుడు ఒక్కొక్క అవతారాన్ని లోకోపకారం కోసం నేను ధరిస్తాను, బ్రాహ్మణుల మాట ఇది వృధా కాకూడదు అని చెప్పి దుర్వాసుడికి అభయం ఇస్తాడనమాట. కాబట్టి దాంట్లో భాగంగానే మొట్టమొదటి అవతారం ఏంటంటే మత్స్యావతారం అనమాట. స్వామి ధరించినటువంటి దశావతారాల్లో మొట్టమొదటి అవతారం ఏంటంటే మత్స్యావతారం. ఈ మత్స్యావతారాన్ని విష్ణుమూర్తి స్వామి ఎప్పుడు ధరించాడు అంటే ఆ పరమాత్మ మార్గశిర శుద్ధ ద్వాదశి రోజున, మార్గశీర్ష శుద్ధ ద్వాదశి రోజున ధరించాడు అనమాట. కాబట్టి ఈరోజు మనం స్వామి ధరించినటువంటి ఆ మత్స్యావతారాన్ని ఎందుకు ధరించాడు, దానికి సంబంధించినటువంటి కథని క్లుప్తంగా తెలుసుకుందామా మరి ఈరోజు. కాబట్టి ఏ అవతారమైనా సరే దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం. కాబట్టి మత్స్యావతారాన్ని ఎందుకు ధరించాడు అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. గత కల్పాంతంలో ద్రవిడ దేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆయన పేరు ఏంటంటే సత్యవ్రతుడు అనమాట. ఆయన కృతమాల అనేటువంటి నది ఒడ్డున కూర్చొని విష్ణువుని గూర్చి తపస్సు చేస్తూ ఉండేవాడు అనమాట. ద్రవిడ దేశంలో ఇంతకు ముందర గత కల్పాంతంలో సత్యవ్రతుడు అనే రాజు ఉండేవాడు. ఆయన కృతమాల అనేటువంటి నది ఒడ్డున కూర్చొని విష్ణువుని గూర్చి తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన నదిలో తర్పణం విడుస్తూ ఉంటాడు. తర్పణం విడుస్తూ ఉండే సమయంలో ఆయన దోసిల్లోకి ఒక చిన్న చేప పిల్ల పడింది అనమాట, కనిపించింది అనమాట. ఆయన ఏం చేశాడంటే చేప పిల్ల కనపడింది కదా అని చెప్పి దాన్ని నదిలో వదిలిపెట్టేశాడు. అప్పుడు ఆ చేప పిల్ల ఏమనింది అంటే, అయ్యా ఓ రాజా, ఓ దయామయ, అయ్యా నేను నువ్వు నదిలో వదిలిపెట్టావు, నేను నదిలో వదిలిపెడితే ఏం చేస్తారంటే జాలరు వాళ్ళు చేపలు పట్టుకుంటుంటారు కదా, కాబట్టి వాళ్ళ యొక్క వల్లో పడతాను, లేదా ఇంకా పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, ఆ చేపలను మింగేస్తాయి, పెద్ద చేప నోట్లో పడతాను అని చెప్పి భయపడిపోయి నేను నీ చేతిలోకి వచ్చానయ్యా, నువ్వు తర్పణ విడుస్తుంటే మళ్ళీ నువ్వేం చేసావు, నన్ను ఆ మృత్యుముఖంలోనే పడవేస్తావా, ఇది నీకు ధర్మమా ఓ రాజా అని చెప్పి ఆ చేప అడుగుతుందన్నమాట. అప్పుడు ఆ రాజు ఏం చేస్తాడంటే దయ చూపించి ఆయన కూడా ఆ చేప పిల్లని తన కమండలంలోంచి ఇంటికి తీసుకెళ్ళాడు అనమాట. కమండలంలో పెట్టుకొని ఇంటికి తీసుకెళ్ళాడు. ఆ ఇంటికి వెళ్ళేటప్పటికి ఆ చేప పిల్ల ఆ కమండలం తెలుసు కదా, ఇట్లా మామూలుగా ఉంటుంది కదా ఋషులు వాళ్ళ దగ్గర, ఆ కమండలం అంతా నిండిపోయింది అనమాట. ఇంటికి చేరిపోయి వెళ్ళేటప్పటికే ఆ చేప పిల్ల కమండలం అంతా కూడా నిండిపోయింది. అప్పుడు మళ్ళీ ఈ చేప పిల్ల ఏమంటుందంటే, ఓ రాజా, నాకు ఈ కమండలంలో ఉండే స్థలం చాలడం లేదు కాబట్టి. అప్పుడు రాజు ఏం చేశాడంటే, ఎప్పుడైతే నాకు ఆ స్థలం చాలడం లేదు అనేది కాబట్టి ఒక పెద్ద కడవలో ఉంచాడనమాట. ఎవరిని? ఈ చేప పిల్లను ఉంచాడనమాట. అది క్షణంలోనే ఆ కడవంతా కూడా నిండిపోయి నాకు ఇది కూడా చాలడం లేదు, ఇంకా పెద్ద స్థలం కావాలని కోరిందనమాట. అప్పుడు ఆయన ఏం చేశాడంటే రాజు దాన్ని తీసుకెళ్ళి ఒక మడుగులో వేసాడు. దాన్ని తీసుకెళ్ళి ఒక మడుగులో వేసాడనమాట. అప్పుడు అది ఇంకా మడుగు కంటే కూడా పెద్దదైపోయి నాకు అది కూడా చాలదు అని చెప్పింది. అప్పుడు ఏం చేశాడంటే ఒక చెరువులో వేశాడనమాట. ఆ చెరువు కూడా జాలకపోయేసరికి మళ్ళీ దాన్ని ఈడ్చుకోబోయి రాజు ఏం చేశాడు, సముద్రంలో పడేశాడు. చెరువు కూడా చాలదంటే ఏం చేస్తాడు ఆయన, సముద్రంలో పడేశాడు అనమాట. అప్పుడు సముద్రంలో పడేసేటప్పటికి మళ్ళా ఆ చేప పిల్ల ఏమనిందంటే, అయ్యా ఓ రాజా, నేను ఫస్ట్ నీ దోసిట్లోకి వచ్చాను, ఆ తర్వాత నీ కమండలంలోకి వచ్చాను, ఆ తర్వాత కడవలోకి, ఆ తర్వాత మడుగులోకి, ఇంత చిన్న పిల్ల అప్పటి నుంచి కూడా నువ్వు నన్ను పెంచి పెద్ద చేశావు. ఇప్పుడు ఈ సముద్రంలో వదిలేసి, సముద్రాల్లో ఏముంటాయి, తిమింగలాలు ఉంటాయి కదా, అవి నన్ను తినేస్తాయి, వాటి పాలు చేస్తావా, నీకు ఇది న్యాయమేనా అని చెప్పి రాజుని అడిగిందనమాట ఆ చేప పిల్ల. రాజుకి ఏంటంటే, ఎవరబ్బా ఏంది అసలు ఇంత చేప పిల్ల నా దోసిట్లోకి వచ్చింది, కమండలంలోకి వచ్చింది, నేను ఇంటికి వచ్చేటకి అది జాలదనేది కడవలు అడింది, కడవ జాలదంటే మడుగులో వేశారు, మడుగు జాలదంటే చెరువులో వేశారు, చెరువు కూడా జాలదంటే సముద్రంలో వేశారు, మళ్ళీ నన్ను ఈ విధంగా ప్రశ్న అడుగుతుంది ఏంది అసలు అని చెప్పి నన్ను మళ్ళా నన్ను తిమింగలాలు పాలు చేస్తావు అని అడుగుతుంది సముద్రంలో వేసేటప్పుడు. కానీ రాజుకు చాలా ఆశ్చర్యం వేసి ఆయనకి ఏం చేయాలో తోచక ఈ విధంగా అన్నాడు అనమాట. అయ్యా అసలు నువ్వెవరు, నువ్వు రాజు ఏమన్నా మీన రాజువా ఏంది అసలు నాకేం అర్థం కావట్లేదు, నువ్వు మామూలుగా చేప పిల్లవి మాత్రం కాదు, నువ్వు మామూలు చేప పిల్లవి కాదు, అసలు నువ్వెవరు, నన్ను పరీక్షించడానికి వచ్చినటువంటి సాక్షాత్ ఆ విష్ణుమూర్తివే నువ్వు, ఆ పరమేశ్వరుడివే, నువ్వే ఈ చేప పిల్ల రూపంలో వచ్చావా, లేక ఈ విధంగా నాకు దర్శనమిస్తున్నావా, ఓ అచ్యుత అనంత నారాయణ అని చెప్పి అసలు నువ్వు ధరించేటువంటి అవతారాలకయ్యా ఏదో ఒక ప్రయోజనమే ఉంటుంది. ఎందుకంటే లోక కళ్యాణమే ఆయన లీల. లోక కళ్యాణం కోసం ఆయన ఒక్కొక్క అవతారాన్ని ధరిస్తూ ఉంటాడు. నువ్వు అంతేకాకుండా భక్తుల కోసం ఏమైనా చేస్తావు కాబట్టి వాళ్ళ కోసం ఎంతటి స్థాయికైనా దిగొస్తావు. అంబరీషుడు భక్తుడిని రక్షించడానికి నువ్వు అన్ని అవతారాల్ని నేనే ధరిస్తానని చెప్పి అంబరీషుడు హృదయంలో ప్రవేశించి చెప్పావు. కాబట్టి నువ్వు భక్త రక్షకుడివి. కాబట్టి నువ్వు ఈ విధంగా దర్శనమిస్తున్నావా, నీకు అనేక వందనాలు. అయ్యా, నువ్వు వైకుంఠంలో మహాలక్ష్మితో కదా ఉండాల్సింది అని చెప్పి, అంతేకాకుండా నువ్వు ఈ నీచ రూపమైనటువంటి ఈ చేప రూపానికే ఎందుకు వచ్చావు అని చెప్పి అని సత్యవ్రతుడు అనే రాజు అడిగాడు అనమాట. ఎవరిని? ఆ చేప పిల్ల రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి. అంటే ఆయన గుర్తించాడు, ఏంది ఇది మామూలు సాధారణమైనటువంటి చేప కాదు, సాధారణమైనటువంటి చేపకైతే ఇంత అద్భుత శక్తులు ఉండవు అని చెప్పేసి అడిగాడు అనమాట. అప్పుడు విష్ణువు ఆ చేప రూపంలో ఉండేటువంటి విష్ణువు ఏమన్నాడంటే ఈ విధంగా అన్నాడు అనమాట. అయ్యా ఓ నరేంద్ర, నువ్వు ఇప్పుడు నేను చెప్పేది బాగా విను, శ్రద్ధగా విను. నేటికి 7వ రోజున ఈ మూడు లోకాలన్నీ కూడా ప్రళయం వస్తే అంతే కదా, అంతా కూడా జలంతో నిండిపోతాయి ప్రళయం వస్తే. అదే చెప్తున్నాడు ఆయన. అయ్యా నువ్వు నేటికి 7వ రోజున ఈ మూడు లోకాలన్నీ కూడా ప్రళయ జలాలతో నిండిపోతాయి. అప్పుడు ఒక విశాలమైనటువంటి నౌక నీ వద్దకి వస్తుంది. నువ్వు ఆ నౌకలో ఏం చేస్తావంటే సమస్త ఓషధులు అంటే మందుల్ని అనమాట, సమస్త ఓషధుల్ని విత్తనాల్ని సంగ్రహించి ఉంచు, అవన్నీ తీసుకొని రెడీగా పెట్టుకో, ఆ నౌకలో పెట్టుకో అని చెప్తున్నాడు. అంతేకాకుండా ఇంకా ఎవరెవరు ఉంటారంటే నీతో పాటు ఆ నౌకలో సప్త ఋషులు కూడా ఉంటారయ్యా. నౌకలో మీ ముందు భాగంలో అంతా కూడా అసలు ఎంత చీకటి ఏం కనపడదు, అసలు కన్ను పొడిచినా కూడా ఏం కనపడదు, పెను చీకటి అనేటువంటిది ఆవరిస్తుంది. సూర్యచంద్రుల కాంతి కూడా ఉండదు. అంతేకాకుండా కాకపోతే ఆ మునుల యొక్క శరీర కాంతులే, మునులు అనేటువంటి వాళ్ళు తపస్సంపన్నులు కదా, కాబట్టి వాళ్ళ యొక్క శరీరం అంతా కూడా దివ్య కాంతితో నిండి ఉంటుంది. కాబట్టి ఆ మునుల యొక్క శరీర కాంతులే మీకు దీపాల్లాగా మెరుస్తుంటాయి. ఈ సముద్ర జలాల్లో నావ తేలుతూ సాగిపోతూ ఉంటుంది. ఈ అలలు సముద్రంలో అంటే అలలు వస్తూ ఉంటాయి కదా, ఈ అలల తాకిడికి ఈ నావ ఎట్లా ఇది కాకుండా ఛిద్రం కాకుండా నేను మీన రూపంలో అంటే చేప రూపంలో ఉండి నేను కాపాడుతూ ఉంటాను, నావకేమి ఇబ్బంది లేకుండా నేను కాపాడుతుంటాను. అంతేకాకుండా వాసుకి అనేటువంటి ఒక పెద్ద సర్పం నీకు కనిపిస్తుంది. వాసుకి అనేటువంటిది ఒక పెద్ద సర్పం నీకు కనిపిస్తుంది. దాన్ని నువ్వేం చేస్తావంటే తాడులాగా ఉపయోగించి, దాన్ని ఒక తాడులాగా ఉపయోగించి ఆ నావని నా ముక్కు కొనకి బంధించి ఉంచు అని చెప్పి సాక్షాత్తు ఆ మత్స్య రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువే ఈ సత్యవ్రతుడని రాజుకు చెప్పాడు. అదే బ్రహ్మ యొక్క రాత్రి గడిచే వరకు, ప్రళయ రాత్రి ముగిసే వరకు నేను మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పాట.
బ్రహ్మ యొక్క రాత్రి ముగిసే గడిచేదాకా, ఈ ప్రళయ రాత్రి ముగిసేదాకా కూడా నేను చేప రూపంలో ఉండి మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పేసి ఆ చేప రూపంలో ఉండేటువంటి విష్ణుమూర్తి అదృశ్యమయ్యాడనమాట. అప్పుడు ఈ సత్యవ్రతుడని రాజు కూడా భగవంతుడు విష్ణుమూర్తి ఏ విధంగా అయితే చెప్పాడో ఆయన చెప్పిన దాని గురించి ఆ ప్రళయ రాత్రి ఎప్పుడు వస్తుంది అని చెప్పి దాని గురించి, దాని యొక్క ఆగమనాన్ని గురించి ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. అనుకున్నట్టుగానే ఆ సమయం రానే వచ్చింది. ఆ ప్రళయ రాత్రి వచ్చింది. వచ్చినప్పుడు ఎలా ఉందంటే వాతావరణం అంతా కూడా ఎడతెరుపు లేనటువంటి వర్షాలతోటి, ఉరుములు మెరుపులతోటి, పిడుగులతోటి, గాడ్పులతోటి సముద్రాలు భూమండలాలన్నీ కూడా పొంగి మునిగిపోయి నానా బీభత్సంగా ఉంది. అసలు చెప్పడానికి వీలు లేనట్టుగా ఉందన్నమాట అసలు. అప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఒక నౌక అక్కడికి వచ్చింది. ఎప్పుడైతే ఆ నౌక వచ్చిందో ఈ సత్యవ్రతుడు సప్త ఋషులు చెప్పారు కదా, ఆయన ఓషధులు వాటి విత్తనాలు అవన్నీ తీసుకొని వాళ్ళ యొక్క సరుకులతోటి ఆ నౌకని ఎక్కారనమాట. ఈ రాజు సత్యవ్రతుడని రాజు, ఆ యొక్క సరుకులు, సప్త ఋషులు వీళ్ళందరూ కూడా ఎక్కారనమాట. 1,00,000 యోజనాల శరీరంతో ఒంటి కొమ్ము గల ఒక మత్స్యము ఒక సర్పం వచ్చాయి అక్కడ. కానీ చెప్పాడు కదా భగవంతుడు వాసుకి అనేటువంటి సర్పం వస్తుంది అని చెప్పి. అది ఎట్లా ఉందంటే 1,00,000 యోజనాల శరీరంతో ఒంటి కొమ్ము కలిగినటువంటి ఒక చేప ఒక సర్పం రెండు వచ్చాయన్నమాట. ఈ సత్యవ్రతుడు కూడా భగవంతుడు చెప్పినట్టుగానే ఆ వాసుకి అనే దాన్ని తాడుగా చేసుకొని ఆ నావని చేప కొమ్ముకి బంధించాడనమాట. బంధించి ఆ భగవంతుణ్ణి ఆయన అనేక రకాలుగా ఈ విధంగా స్తోత్రం చేయసాగాడనమాట. ఓ పరమేశ్వర, అనాదిగా వస్తూ ఉండేటువంటి అవిద్య వల్ల, అజ్ఞానం వల్ల అయ్యా కొందరు సంసారంలో చిక్కుకుంటారు. ఈ కోరికల వెంట ఒకటి తీరితే ఒకటి, ఒకటి దాని వెంట పరుగులెడుతూ ఉంటారు. పూర్వపుణ్య విశేషం చేత అనుకోకుండా నిన్ను తలుచుకోవడం తటస్థించి ఎవరైతే నిన్ను తలుచుకుంటారో వాళ్ళ యొక్క, అది ఎప్పుడు తలుచుకుంటారు, వాళ్ళ యొక్క పూర్వ పుణ్య విశేషం వల్ల నిన్ను తలుచుకొని నిన్ను సేవించిన వాళ్ళు మాత్రమే తరిస్తారు. నువ్వే జగద్గురుడు. ఈ విష్ణుమూర్తే కదా, కృష్ణం వందే జగద్గురు అని మనం చెప్పుకుంటాం కదా, అదే చెప్తున్నాడు సత్యవ్రతుడు కూడా. నువ్వే అందరికీ పరమ గురువుడవు, జ్ఞానదాతవు, మోక్షప్రదాతవు అంతే. అదే చెప్తున్నాడు. ఎవరైతే ఈ భగవత్ తత్వాన్ని తెలుసుకొని ఆత్మతత్వాన్ని తెలుసుకొని నిన్ను సేవిస్తూ ఉంటారో వాళ్ళు నిన్ను సేవించి తరిస్తారు. అలా కాకుండా కోరికలతోటి ఇదే జీవితము, ఈ భోగభాగ్యాల జీవితం అనుకున్నటువంటి వాళ్ళు కోరికలంట పరిగెడతారు. అందరికీ నిన్ను సేవించాలనేటువంటి బుద్ధి పుట్టదు. అది ఎవరికి కలుగుతుంది? ఎవరైతే పూర్వ పుణ్య వాసన వల్ల, వాసనా బలం వల్ల, పూర్వ పుణ్య విశేషం వల్ల ఎవరైతే జ్ఞానవంతులు అవుతారో అలాంటి వాళ్ళు మాత్రమే నిన్ను తలుచుకొని నిన్ను భక్తితో స్తోత్రం చేసి తరిస్తారు. కాబట్టి నువ్వే అందరికీ పరమ గురుడవు, జ్ఞానదాతవు, మోక్షప్రదాతవు. ఎవరైతే నిన్ను సేవిస్తారో వాళ్ళకి ఎలా ఉంటారంటే, బంగారం ఉంటుంది, మనం భూమిలో దొరుకుతుంది బంగారం, దాన్ని తీసుకుని అట్లే పెట్టుకోగలమా చెప్పండి? బంగారం దాని యొక్క పైదంతా శుద్ధి చేస్తే కదా మనం పెట్టుకుంటాం. కాబట్టి మాలిన్యము తొలగిన బంగారం వలె ఈ సంసార సాగరంలో ఉండేటువంటి సంసారులు కూడా జ్ఞానవంతులవుతారు. ఎప్పుడు నిన్ను సేవించినంత మాత్రమునే, నిన్ను సేవిస్తే నీ అనుగ్రహంలో 10,000 వంతులో ఒక లవలేశం వలన దేవేంద్ర పదవి వస్తుంది కదా. అలాంటి నీ కరుణ ఉంటే అయ్యా, నీ యొక్క భాగ్యం ఉంటే, నీ కరుణ నీ దయ మా పట్ల ఉంటే లభించని భాగ్యం ఏముంటుంది అని చెప్పి సత్యవ్రతుడు అనేక రకాలుగా భగవంతుని స్తోత్రం చేసి ఇంకా ఏమని కోరుతున్నాడంటే, అయ్యా ఇంకా నువ్వు విష్ణుమూర్తి ఓ పరమాత్మ నా యొక్క అజ్ఞానాన్ని నశింపజేసి నీ లోకంలోనికి నన్ను చేర్చుకో అని చెప్పి సత్యవ్రతుడు విష్ణుమూర్తిని ప్రార్థిస్తున్నాడు అనమాట. అని వేడుకున్నటువంటి సత్యవ్రతునితో అప్పుడు ఈ చేప శరీరంలో ఉండేటువంటి భగవంతుడు సంతోషించి ఆయనకి బ్రహ్మజ్ఞానాన్ని బోధించడం జరిగింది. ఎందుకంటే ఆయన భగవత్ తత్వాన్ని తెలుసుకున్నాడు ఆ సత్యవ్రతుడి రాజు. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? పరమాత్మ అణువుగా ఉంటాడు, పరమాణువుగా ఉంటాడు, సర్వవ్యాపకుడుగా ఉంటాడు. ఇంత ఉన్నటువంటి చేప పిల్ల ఇంత అయింది కదా మొత్తము. అదేవిధంగా ఈ సర్వాంతర్యం చెట్టు పుట్ట ప్రద్ది గోడ మనము, నీలో ఉన్నాడు భగవంతుడు, నాలో ఉన్నాడు, జీవిలో ఉన్నాడు, చేమలో ఉన్నాడు, పుట్టలో ఉన్నాడు, నీటిలో ఉన్నాడు. ప్రతి దాంట్లో కూడా పరమాత్మ తత్వం నిండి ఉంది అనేటువంటి స్థూల విషయాన్ని మనం గ్రహించాలన్నమాట. ఇక్కడ సూక్ష్మ విషయాన్ని గ్రహించాలన్నమాట. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేశాడు, ఈయనకి ఈ సత్యవ్రతుడికి ఆయన బ్రహ్మజ్ఞానాన్ని బోధించాడనమాట విష్ణుమూర్తి. ఈ బ్రహ్మదేవుడు దినమంతా సృష్టి కార్యంలో నిమగ్నుడై ఉండి సాయం సమయం అయ్యేటప్పటికి కూడా ఆయన అలసిపోయి నిద్రిస్తాడనమాట. అలాంటి సమయంలో ఆ బ్రహ్మదేవుడు ముఖం నుండి ఏమొస్తాయంటే వేదాలు వస్తాయన్నమాట. ఆయన యొక్క ముఖం నుండి పగలంతా సృష్టి కార్యం చేసి ఏదో సాయంత్రం అయ్యేటప్పుడు కొంచెం అలసినట్టుగా ఏమరపాటుగా ఉంటాడు. అలా ఆయన నిద్రించినటువంటి సమయంలో ఆయన ముఖం నుండి వేదాలు వస్తాయన్నమాట. వేదాలు వెలువడతాయి. సమయం కోసం వేచి ఉన్నటువంటి ఈ హయగ్రీవుడు అనే రాక్షసుడు ఆ వేదాల్ని దొంగిలిస్తాడనమాట. దొంగిలించాడు. బ్రహ్మ దగ్గరికి పోవాలంటే ఇతరులకు ఎవరికి కూడా సాధ్యం కాదనమాట. కాబట్టి ఈ రాక్షసుడు, ఈ హయగ్రీవుడు అనే రాక్షసుడు ఏం చేశాడంటే వేదాలన్నీ కూడా చదివేసి సముద్ర గర్భంలో దాగున్నాడు అనమాట. ఆయన పోయి ఇంకా వేదాలు ఎవరికి అందకుండా ఆయన పోయి ఎక్కడున్నాడంటే సముద్ర గర్భంలో దాక్కున్నాడు అనమాట. ఇంకా తెల్లవారుతుంది అనే సమయంలో వేదాలన్నీ కూడా ఈ రాక్షసుడి బారిన పడ్డావని చెప్పి అవన్నీ మూలుగుతూ ఉన్నాయట, బాధపడుతూ ఉన్నాయన్నమాట. వాటి యొక్క వేదాల యొక్క మూలుగు అవి మొరబెట్టుకోవడం ఎవరికి వినిపించిందంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసేటువంటి ఆ విష్ణుమూర్తికి వినిపించింది అనమాట. అప్పుడు ఆయన ఏం చేశాడు, వెంటనే ఆ మత్స్యావతారంతో అంటే ఆ చేప శరీరంతో మీన శరీరంతో సముద్రం లోపలికి చొచ్చుకుని పోయి ఆ రాక్షసుని, ఆ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుని చంపేసి హతమార్చి వేదాలని రక్షించి తెచ్చాడనమాట. లేకపోతే వేదాలన్నీ కూడా సముద్ర గర్భంలో అంతర్భాగం అయిపోయి ఉన్నాయన్నమాట ఆయన. కాబట్టి ఆ హయగ్రీవుడిని ఈయన చేప మత్స్యావతారం ఎత్తి ఆ సముద్ర గర్భంలో చొచ్చుకొని పోయి ఆ హయగ్రీవుడిని రాక్షసుడిని చంపేసి మళ్ళా వేదాల్ని రక్షించి తీసుకొచ్చాడనమాట. ఈ లోపల ఇంతలోకి బ్రహ్మదేవుడు మేల్కొన్నాడనమాట.
విష్ణువు తెచ్చినటువంటి వేదాలని అయ్యా నువ్వు తెచ్చావని చెప్పి కృతజ్ఞతతోటి బ్రహ్మదేవుడు అందుకొని మళ్ళీ ఆయన పని ఏంది, బ్రహ్మదేవుడి యొక్క డ్యూటీ ఏంది, ఆయన సృష్టి కార్యం చేస్తుంటాడు. విష్ణువు స్థితికారకుడు, పోషిస్తూ ఉంటాడు. శివుడు లయకారకుడు అనమాట. ఎప్పుడైతే ఆ విష్ణుమూర్తి తెచ్చినటువంటి వేదాలను తీసుకొని ఆయన కృతజ్ఞత తెలిపేసి మళ్ళా బ్రహ్మదేవుడు తన యొక్క డ్యూటీలో తను జాయిన్ అయిపోయాడు అనమాట. తన సృష్టి కార్యం తాను చేయడం మొదలుపెట్టాడు అనమాట. ఈ కల్పంలో సత్యవ్రతుడు వివస్వతుని కంటే సూర్యునికి శ్రాద్ధదేవుడు అనే పేరుతో పుట్టి విష్ణుదేవుని అనుగ్రహం వలన ఏడవ మనువై వైవస్వత మనువుగా ప్రస్తుతం పాలిస్తున్నాడు. ప్రస్తుతం ఆయన ఆ సత్యవ్రతుడే తర్వాత శ్రాద్ధదేవుడు అనే పేరుతో పుట్టి విష్ణుదేవుని అనుగ్రహం వలన ఏడవ మనువై, మనం ఇప్పుడు సంకల్పం చెప్పుకుంటూ చెప్తుంటాం కదా వైవస్వత మన్వంతరే అని చెప్పి, వైవస్వత మనువుగా ప్రస్తుతం ఆయన పరిపాలించడం జరుగుతుందన్నమాట. కాబట్టి వేదాలను రక్షించిన తర్వాత ఎప్పుడైతే తెల్లవారింది, వేదాలను రక్షిస్తాడు కదా, రక్షించిన తర్వాత తెల్లవారేటప్పటికల్లా విష్ణుమూర్తి తన యొక్క మత్స్యావతారాన్ని చాలిస్తాడనమాట. ఆయన ఏ అవతారమైనా దేనికి, లోక కళ్యాణం కోసం, లోక రక్షణ కోసం చేస్తాడు. ఆ కార్యం పూర్తవగానే తన అవతారాన్ని ఆయన చాలించేస్తాడనమాట మళ్ళా. కాబట్టి ఈ విధంగా ప్రళయ సమయంలో మైమర్చి నిద్రించిన బ్రహ్మదేవుని ముఖాల నుండి వెలువడిన వేదాలను దొంగిలించినటువంటి ఆ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుని సంహరించి మళ్ళీ అంతేకాకుండా సత్యవ్రతుడికి బ్రహ్మజ్ఞానాన్ని ఇచ్చి మనువుగా ఆయన్ని మళ్ళా ఏడవ మనువుగా వైవస్వత మనువుగా వెలయింపజేసినటువంటి ఆ పరమేశ్వరుని యొక్క ఈ మత్స్యావతార గాథని ఎవరైతే వింటారో వాళ్ళు సకల సంసార బాధల నుండి కూడా విముక్తులవుతారు. ఎవరైతే ఈ మత్స్యావతార కథని కనుక వింటారో వాళ్ళందరూ కూడా సకల సంసార బాధల నుండి కూడా విముక్తులవుతారని చెప్పి శౌనకాది మునులకి సూత మహర్షి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏమంటే పరీక్షిత్ మహారాజు 7 రోజుల్లో చనిపోతాడు అని చెప్పి ఈయన 7 రోజుల లోపల ఏం మోక్షాన్ని పొందాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి శుక మహర్షి ఆయనకి భాగవతాన్ని చెప్పడం జరిగింది. శుక మహర్షి పరీక్షిత్తుకు చెప్పాడనమాట ఈ మత్స్యావతారం యొక్క గొప్పతనాన్ని గురించి, కథను గురించి. కాబట్టి ఇంతటి ప్రాశస్త్యమైనటువంటి ఈ మార్గశిర శుద్ధ ద్వాదశి రోజున ఈ మత్స్యావతార కథని మనందరం కూడా విని తరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.